ఈరోజు అనేక మంది ఫార్మర్సు అలాగే కొద్ది మంది టెక్నీషియన్సు నాకు రొయ్యల ఫోటోలు పంపించేసి ఇలాంటి లక్షణాలున్న వ్యాధి మేము ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదండి, ఈ వ్యాధి ఏంటి అని చెప్పి నాకు పంపించారు. వీరు పంపించినటువంటి ఫోటోలన్నీ గమనించినట్లయితే నాకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే ఇది గ్యాస్ బబుల్ డిసీజు అనేటువంటి ఒక వ్యాధి. ఇది రోగకారక క్రిముల వల్ల వచ్చేది కాదు, ముఖ్యంగా ఒక పాండు నుంచి ఒక పాండుకి స్ప్రెడ్ కాదు. సో ఈ వ్యాధిని గ్యాస్ బబుల్ డిసీజ్ అంటాము. గత కొద్ది రోజులుగా మనకి వాతావరణం 42 డిగ్రీలు అంతకంటే ఎక్కువ టెంపరేచర్ ఉంది. కానీ సడన్గా ఈరోజు వాతావరణం మారి కొన్ని ఏరియాల్లో, గోదావరి జిల్లాల్లో, కృష్ణా జిల్లాల్లో కొన్ని చోట్ల మంచి వర్షపాతం ఉంది. ఈ విధంగా సడన్గా వాతావరణంలో, ఎస్పెషల్లీ వాతావరణం టెంపరేచరు, ప్రెషర్లో అప్ అండ్ డౌన్ సడన్గా మార్పు వచ్చినప్పుడు ఈ గ్యాస్ బబుల్ డిసీజ్ అనేది వస్తుంది. ఈ వ్యాధి లక్షణాలు మనం గమనించినట్లయితే రొయ్యలు ఇర్రెగ్యులర్గా ఈదుతూ ఉంటాయి. ముఖ్యంగా తల భాగం కొంచెం పైకి పెట్టి నడుము భాగం కొంచెం క్రిందకి పెట్టి ఈదుతూ ఉంటాయి. రొయ్యలు చనిపోతూ ఉంటాయి. మనం చనిపోయినటువంటి రొయ్యల యొక్క మొప్పలు చూసినట్లయితే మొప్పలు పాక్షికంగా కానీ కంప్లీట్గా పూర్తిగా కానీ తెల్లగా మారతాయి. ఈ రొయ్యను పట్టుకొని నడుము దగ్గర మనం కింద భాగం వైపు చూసినట్లయితే మనకు అక్కడక్కడ గ్యాస్ బబుల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ వెంట్రల్ నెర్వ్ కార్డ్ అంటాం. ఈ నెర్వ్ కార్డు ఉన్నటువంటి ఏరియాలో మనకి గ్యాస్ బబుల్స్ మనం గమనించవచ్చు. అలాగే వీటి గిల్స్ కానీ ప్లియోపోడ్స్ కానీ మైక్రోస్కోప్లో చూసినప్పుడు మనకి ఈ గ్యాస్ బబుల్ క్లియర్గా కనిపిస్తుంది. ఈ లక్షణాలను బట్టి మనం ఇది గ్యాస్ బబుల్ డిసీజ్ అని నిర్ధారించవచ్చు. సో ఈ వ్యాధి ఎందువల్ల వస్తుంది? ఈ గ్యాసెస్ అంటారు, నైట్రోజన్ గ్యాస్ కావచ్చు, ఆక్సిజన్ గ్యాస్ కావచ్చు. ఈ రెండింటి సూపర్ శాచురేషన్ ఉన్నట్లయితే ఈ వ్యాధి వస్తుంది. ఒకవేళ నైట్రోజన్ 104% అంతకంటే ఎక్కువ శాచురేట్ అయినప్పుడు ఈ గ్యాస్ బబుల్ డిసీజ్ వస్తుంది. ఇలాంటి కేసుల్లో రొయ్యలు ఎక్కువగా చనిపోతాయి. కొన్ని సందర్భాల్లో ఆక్సిజన్ 250% అంతకంటే ఎక్కువ శాచురేట్ అయినప్పుడు మనకి మోర్టాలిటీ వస్తుంది. కానీ ఆక్సిజన్ వల్ల వచ్చే మోర్టాలిటీ తక్కువగానే ఉంటుంది. సో మీకు ఈ oxygen saturation పర్సంటేజ్ ఏంటి అనేది గత కొద్ది రోజుల క్రితం మనం ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూసినట్లయితే మీకు క్లారిటీ వస్తుంది. ఈ వీడియో చివర కూడా నేను దానికి లింక్ ఇస్తాను, మీరు చూడవచ్చు. ఇక దీనికి మనం చేయగలిగింది, రైతులుగా మనం చేయగలిగింది ఏంటంటే కేవలం ఇంటెన్సివ్ ఎయిరేషన్ పెంచటం మాత్రమే. ఎయిరేషన్ పెంచినప్పుడు ఈ సూపర్ శాచురేట్ అయినటువంటి గ్యాసెస్ మళ్ళా అట్మాస్ఫియర్లోకి బ్యాక్ వెళ్తాయి. అంతకు మించి ఈ వ్యాధికి మనం చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి ఇది నాన్ కమ్యూనికబుల్, మనం ధైర్యంగా ఉండవచ్చు. సో ఓన్లీ మనం చేయగలిగింది ఏరేషన్ ఇవ్వటం మాత్రమే. ఇక ఫిష్ విషయానికి వచ్చినట్లయితే, చేపల విషయానికి వచ్చినట్లయితే చేపలు రెండు రకాల కారణాలతో చనిపోయే అవకాశం ఉంది ఇలా వాతావరణం మారినప్పుడు. అందులో ఒకటిది gas bubble. Gas bubble disease అయితే మనకి చేపల కళ్ళల్లో మనం చూసినట్లయితే ఈ విధంగా గ్యాస్ బబుల్స్ కనిపిస్తాయి. ఇంకొక కారణము పాండ్ ఓవర్ టర్న్ అంటారు. అంటే కింద ఉన్నటువంటి పొల్యూటెంట్స్ అన్నీ కూడా మళ్ళా పైకి వస్తాయి. ఎందువల్ల అంటే ఇక్కడ చేపల చెరువుల్లో ఎయిరేషన్ ఉండదు. పైనీళ్లు వేడెక్కి తర్వాత చల్లబడతాయి, చల్లబడిన నీళ్లు కిందికి వెళ్తాయి, కింద నీళ్లు పైకి వస్తాయి. తద్వారా పాండ్ ఒకసారి సర్క్యులేట్ అయ్యి కింద ఉన్నటువంటి మురికినంతా కూడా పైకి రావటం వల్ల చేపలు చచ్చిపోతాయి. దాని మీద మన ఈ ఛానల్లో ఒక వీడియో ఉంది, దాన్ని చూసినట్లయితే మీకు క్లారిటీ వస్తుంది. సో ఇది మా దగ్గర ఉన్నటువంటి సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మీ తోటి వారికి షేర్ చేయండి. ఇది ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మా ఆల్ఫా బయాలజికల్ సంస్థ ఎప్పుడూ కూడా మీకు అవసరమైన సమయంలో అవసరమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మీ ట్రాన్స్ఫర్మేషన్కి ఉపయోగపడుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. All the best.